అన్న, నమస్తే.
నమస్తే అండి.
మీ పేరన్నా?
మేము ఎం శ్రీనివాస్ మాట్లాడుతున్నా.
ఓకే, ఇక్కడ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలిస్తే ప్రజలు ఏ పార్టీ కావాలనుకుంటున్నారు?
ఇంకా ప్రజలు ఏ పార్టీ కావాలనుకుంటున్నారంటే ఇప్పుడు ఇప్పుడు తెలిసిందే, అందరి కళ్ళ ముందు కూడా కనిపిస్తూనే ఉన్నది. చెప్పాలంటే ఇప్పుడు కాంగ్రెస్ గురించి చెప్పుకోవాలంటే అందరికీ నవ్వొస్తున్నది ప్రజెంట్లీ. ఏంటంటే వాళ్ళు ఇచ్చిన హామీలు ఇప్పటివరకు ఏది నెరవేర్చలేదు. ఒకటి ఫ్రీ బస్ ఒకటే పెట్టారు అంతే తప్ప, ఇంకొకటి ఆడపిల్లలకు రెండు వేల ఐదు వందలు అన్నారు, పేదవాళ్ళకు నాలుగు వేలు పింఛన్ అని చెప్పారు, ఇంకా కళ్యాణి లక్ష్మి అని చెప్పారు, ఇంకొకటి ఇంకా అట్లా చెప్పుకుంటా పోతే నాలుగు వందల ఇరవై పథకాలు ఉన్నాయి. ఇక అవి చెప్తే ఇంకా వారి నవ్వుచేటు చిగ్గుచేటు వాళ్ళకు. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన హామీల మీద ఇంకా ప్రజలను ఆల్రెడీ మోసం చేసిర్రు, ఇంకా మోసం చేద్దాం అనుకుంటున్నారు. కానీ అది కరెక్ట్ కాదు. మన తెలంగాణలో పుట్టి పెరిగిన ప్రజలు మాత్రము ఒక్కసారి మోసపోతారేమో కానీ రెండోసారి మోసపోవడానికి సిద్ధంగా లేరు. ఒకటి. ఇంకొకటి వాళ్ళు ఇప్పటికి ప్రజెంట్ ఇప్పుడు వాళ్ళు ఒక ఇంకొక చిన్న పని కూడా వాళ్ళకి చేతగాలేకపోయింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి. రేషన్ కార్డులు ఇస్తామని చెప్పేసి చెప్పారు, కానీ రేషన్ కార్డులో పిల్లల పేరు ఇంతవరకు ఇంకా కాలేదు. అంటే సిస్టమ్స్ పనిచేయట్లేదా, వ్యవస్థ సరిగ్గా లేదా ఏంటో అది అర్థం అవ్వట్లేదు. ఇంత ఇప్పుడున్న జనరేషన్, ఇంత ఫాస్ట్ జనరేషన్లో అసలు పేర్లు కూడా మ్యాచ్ చేయడానికి కనీసం ఒక చిన్న పని కూడా వాళ్ళకి అవ్వట్లేదు ప్రజెంట్లీ. అంటే ఇంకా వాళ్ళు పెద్ద పెద్ద పనులు ఇంకేం చేస్తారండి? ఇంకా ఉట్టి సమ్ సమ్ ఏరియా మిడిల్ class ఫ్యామిలీస్కే వాళ్ళు చేయలేకపోతున్నారు, ఇంకా పెద్ద పెద్ద పనులు ఇంకేం చేస్తారు వాళ్ళు? అందుకే వాళ్ళ వల్ల ఏది కాదు. ఇప్పుడు ప్రజలు ఆల్రెడీ మోసపోయారు, నెక్స్ట్ ఇంకా మోసపోదలుచుకోలేరు ఇంకా. అది ఇప్పుడు కళ్యాణ లక్ష్మి అన్నాడు, తులం బంగారం అని అన్నారు, దళిత బంధు అన్నారు, దళిత బంధులో పన్నెండు లక్షలు అని అన్నాడు. అసలు పన్నెండు లక్షలు కాదు, అసలు దళిత బంధు ఊసలు, దళిత బంధు అప్లికేషనే లేదు ఇంతవరకు. ఇలా మోసపోయి మోసపోయి ఇంకెన్ని రోజులు ఇట్లా మోసం చేస్తారు వీళ్ళు? ఎవరు మోసపోదలుచుకోలేరు. అందరి మనసులలో ఎవరున్నారో వాళ్ళకి తప్పకుండా వేస్తారు. ఇక్కడ ఎంతమంది అయితే జనాలు వచ్చారో ప్రజెంట్ అంతమందికి తెలుసు ఎవరిని గెలిపించుకుంటే మాకు ఏం దక్కుతుంది అన్నది వాళ్ళకి ఆ మనసులో ఉన్నది. ఇక నేను అది చెప్పదలుచుకోలేను. నెక్స్ట్ రిజల్ట్ అనేది అదే చూస్తారు ఇంకా పబ్లిక్.